మనం ఈరోజు సర్వపిండి చేసుకుంటున్నామండి. జీలకర్ర, పచ్చిమిర్చి దంచుకోవాలి. దంచుకున్న దాన్ని ఇప్పుడు బియ్యం పిండిలో వేసుకుంటున్నాము. బియ్యం పిండి ఇది. బియ్యం పిండి, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొంచెం, కొన్ని పల్లీలు కూడా కచ్చపచ్చ దంచుకొని వేసుకుందాం. ఇవన్నీ కొంచెం కలుపుకున్నాక అన్నీ మిక్సీ చేసుకోవాలి, పిండికి పడతాయి. మళ్ళీ నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. వాటర్ వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. కొన్ని కొన్ని వాటర్ పోసుకుండా కలుపుకుందాం. సర్వపిండి గిన్నెలండి ఇవి, దీంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. నువ్వులు కూడా ఈ పిండిలో యాడ్ చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ నా దగ్గర నువ్వులు లేవు. నువ్వులు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంట్లో లేవు, అందుకే నేను శనగపప్పు పల్లీలు దంచేసాను. ఇప్పుడు ఇట్లా ముద్ద చేసేసుకొని ఇలా ఒత్తేసుకుందాం. ఇట్లా హోల్స్ చేసుకోవాలి. ఇదేమో ఉల్లిపాయలు లేకుండా మా పిల్లలకు పెడుతున్నానండి. నేనే పెట్టుకునేదేమో ఉల్లిపాయలు చాలా కోసుకొని పెట్టుకుంటాను. మా హస్బెండ్కి నాకు ఉల్లిపాయలు వేసుకుంది అయితే చాలా ఇష్టము. పిల్లలు ఉల్లిపాయలు ఎక్కువ తినరు కాబట్టి ఇట్లా ప్లెయిన్గా పెడుతున్నా. ఇది ఉల్లిపాయలు వేసినండి. ఉల్లిపాయలు వేసి ఇప్పుడు నాకు మా హస్బెండ్కి కలుపుకొని పెట్టుకుంటా ఒక గిన్నె. కరివేపాకు పొడి అండి, మా ఇండియా నుంచి మా అమ్మ ఎండబెట్టి పంపించింది. ఇక్కడ దొరకదు కదా, మస్తు రేటు, అందుకే ఎండబెట్టి పంపించింది. ఈ పొడి వేసుకుంటున్నా, కొంచెం కొంచెం వాడుకోవాల్సి వస్తుంది. గిన్నె తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ కరివేపాకు స్పెషల్గా యాడ్ చేసుకున్న ముద్ద అండి ఇది. ఇప్పుడు ఒత్తుకోవాలి. ఆహా, ఈ ఉల్లిపాయలు వేసుకొని సర్వపిండి తింటే నాకు, మా నాన్నకు, మా హస్బెండ్కు మస్తు ఇష్టం అండి. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికేరా అన్నట్టుంటుంది ఈ సర్వపిండి తింటే.
మా హస్బెండ్ ల్యాబ్ నుంచి వచ్చేసరికి ఈ సర్వపిండి ఇస్తే ఫుల్ హ్యాపీ. ఇప్పుడు ఈ హోల్స్ చేసుకున్న దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఈ సిమ్లో పెట్టుకోవాలండి, మొత్తానికి సిమ్లో పెట్టుకొని మంచిగా కాలే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది 20 మినిట్స్ దాకా సిమ్లో మంచిగా ఫ్రై చేసుకుందాం. మనం సర్వపిండి కాలుతుందండి, మూత తీయను, మూత తీయద్దు. చూడండి కొంచెం ఉడుకుతుంది. మన సర్వపిండి రెడీ అయిపోయింది, మంచిగా గాలిపోయింది. ఇప్పుడు దీన్ని ఎస్ రెడీ, సర్వపిండి ready. Please subscribe to Revathi Sudha family vlogs.